దేవునికి స్తోత్రం కలుగును గాక. 2026 ఫిబ్రవరి 12వ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాసిన ఈ లేఖ క్రీస్తు శకం 56 ప్రాంతంలో వ్రాయడం జరిగింది. అసలు ఎందుకు ఈ పత్రిక రాశాడంటే, ఆయన స్థాపించిన కొరింథీ సంఘంలో విపరీతమైన సిద్ధాంతాలు, రకరకాలైనటువంటి అలవాట్లు, నానా విధాలైనటువంటి పాపపు క్రియలు, విభేదాలు, చీలికలు ఏర్పడ్డాయి. ఈ లోపాలన్నింటినీ సవరించాలనే ఉద్దేశంతో అక్కడున్నటువంటి క్రైస్తవులను అయోగ్యమైనటువంటి ప్రవర్తనను గురించిన బాధ తనని వేధిస్తూ ఉంటుండగా వారిని మందలిస్తూ, వారిని సరిచేయటానికై ప్రయత్నం చేస్తూ, అందరూ పవిత్రంగా జీవించాలని జ్ఞాపకం చేస్తూ, దేవుని ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ఎంతగా ప్రేమిస్తే ఇలాగున రక్షణలోనికి నడిపించబడ్డామో తెలియచేస్తూ ఈ లేఖను రాయడం జరిగింది. ఈరోజు మనం ధ్యానం కొరకు మొదటి అధ్యాయం ఆయన యొక్క పరిచయాన్ని చేసుకుంటున్నట్లుగా ఆయన ఏమై ఉన్నాడో ఒకసారి చెప్తూ ఉన్నాడు. నేను యేసుక్రీస్తు ద్వారా అపోస్తులుగా ఉండటానికి పిలువబడ్డాను. నాతో పాటు మరొక సహోదరుడు కూడా ఉన్నారు. మేము ఈ పత్రికను మీకు రాస్తున్నామని చెప్తూ, ఆ సంఘము ఎలాంటిది అని అంటే, దేవుని సంఘం పరిశుద్ధపరచబడిన వారుగాను పరిశుద్ధులుగాను ఉండటానికి పిలువబడింది అని సంఘం యొక్క ప్రాముఖ్యతను చెప్తున్నాడు. దేవుడు కొరింథీ సంఘాన్ని మాత్రమే కాదు, యావత్తు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘం పరిశుద్ధులుగా ఉండటానికే పిలిచాడు.
చాలా మంది ఈ విషయాన్ని మర్చిపోయి పరిశుద్ధతనే పక్కన పెట్టేశారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టింది దేనికోసం అని అంటే పరిశుద్ధులుగా ఉండటానికే. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 22 నుంచి మనం చదివితే అక్కడ మాటలు కనబడతాయి. పరిశుద్ధులుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. కారణం ఏంటి అని అంటే నిత్యత్వంలోనికి ప్రవేశించటానికి పరిశుద్ధత తప్ప మరొక ఆప్షన్ లేదు. కేవలం పరిశుద్ధత మాత్రమే. ఎందుకు పిలువబడిందో సంఘాన్ని మూడు విషయాలు చెప్తున్నాడు. పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారని, నిరపరాధులుగా ఉండి నిత్యత్వం కొరకు సిద్ధపరచడానికి పిలువబడ్డారని, యేసుక్రీస్తు యొక్క సహవాసానికి పిలువబడ్డారని మాట్లాడుతున్నారు. పిలుపు విషయమై నిశ్చయత గురించి కూడా మాట్లాడుతున్నాడు. చాలా మంది ప్రభు నన్ను పిలిచాడు అనే విషయాన్ని మర్చిపోతున్నాడు. ఆయన పరిచర్య కొరకు పిలువబడ్డం వేరు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డం వేరు. పరిశుద్ధులుగా ఉండడానికి అందరికీ పిలుపు ఉంది. అయితే ఆయన పరిచర్య చేయటానికి కొద్ది మందికే పిలుపు ఉంది అని భావిస్తారు. ఎవరైతే పరిశుద్ధులుగా మార్చబడ్డారో అందరూ కూడా ఆయన పని కొరకై పిలువబడిన వారే ఉన్నారు. అయితే పిలువబడిన వారిలో కొద్ది మందిని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటాడు. మరి ఏర్పాట్లోనికి వస్తే వారు ఒక ఘనమైన పరిచర్యను చేయగలుగుతారు. అయితే అందరికి మాత్రం పిలుపు ఉన్నది, ఇది గమనించాలి. ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, యేసుక్రీస్తు వలన ఆయన కృప, ఆయన సమాధానము మీకు అనుగ్రహించబడుతుంది అని. ఆ సంఘం ఎలాగుందంటున్నాడు తెలుసా? దేవుని కృపను పొందుకున్నటువంటి సంఘంగా ఉంది అట. ఈ వాక్య ధ్యానంలో ఆ సంఘం యొక్క స్థితిని మనం గమనించగలుగుతాం. దేవుని కృపను పొందుకున్నారు. అసలు అర్హత లేదు, యోగ్యత లేదు. అలాంటి వారికి దేవుడు ఉచితముగా అనుగ్రహించిందే కృప. కొరింథీ సంఘాన్ని చెప్తున్నాడు, మీకు ఏ యోగ్యత లేదు, అయినా సరే దేవుడు మీకు తన కృపను వెల్లడి చేశాడు. నువ్వు కృప పొందిన సంఘం అని ఆ సంఘాన్ని బలపరుస్తున్నాడు. ఇంకొక మాట చెప్తున్నాడు, దేవునిలో ఐశ్వర్యవంతులుగా ఉండటానికి పిలువబడిన సంఘం అని చెప్తున్నాడు. ఆ సంఘం ఎలాగుందో చెప్తున్నాడు. దేవునిలో ఐశ్వర్యవంతులుగా ఉన్నారట వాళ్ళు. అంటే ఒక సంఘం ఎలా ఉండాలో ఈ కొరింథీ యొక్క సంఘాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం.
సమస్త జ్ఞానములోను ఉపదేశంలోను కూడా ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం. కొంతమంది ఇలాగ అనుకుంటారు, యేసుప్రభుని నమ్ముకుంటే నాకు చాలా ధనం వచ్చేస్తుంది, మేడలు మిద్దెలు కట్టేసుకుంటాను, అన్నీ కలుగుతాయి అని. ఆయన చెప్తున్న ఐశ్వర్యము ఆత్మ సంబంధమైన దాని గురించి చెప్తున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రికలో క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడునన్నాడు. కానీ ఐశ్వర్యము కలుగుతుంది అని చెప్పలేదు. ఐశ్వర్యము పర సంబంధమైనదై ఉన్నది. మనం అంతా కూడా ఆలోచన భూ సంబంధమైన వారుగా ఉన్నాము గనుక ఈ భూ సంబంధమైన వాటి మీదే మనసు పెడతాం. పౌలు గారు అంటారు, నేను క్రీస్తుతో కూడా లేపబడిన వాడినైతే, అంటే ఆయనతో పాటు మరణించి లేపబడిన వ్యక్తిగా ఉంటే పైనున్న వాటిని వెతుకుతాం కానీ ఈ కిందున్న వాటిని వెతకము అని. మరి పైన ఏమున్నాయి? దేవుడున్నాడు, పైన పరలోకం ఉంది, నీ కొరకు స్వాస్థ్యం ఉంది, ప్రభు నీకు ఇచ్చే బహుమానం ఉంది, ఆయన నీకు అనుగ్రహించే కిరీటం ఉంది, ఆయన నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆయన సింహాసనం మీద కూర్చుండే, ఆ కుడి పార్శ్వం మీద కూర్చుండే ధన్యకరమైన గొప్ప భాగ్యం ఉంది, జీవవృక్ష ఫలం ఉంది, జీవ జలాలు ఉన్నాయి, పరలోకపు ఆనందం ఉంది, ప్రభుని గణపరిచే ధన్య సమయం ఉంది. దుఃఖం లేదు, వేదన లేదు, కన్నీళ్లు లేదు. ఇలాంటి శ్రేష్టమైన వాటిని ప్రభు పైన ఉంచాడు పరలోకంలో. అందుకని అయ్యి వెతకమంటాడు. నువ్వేం చేస్తున్నావు? భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం ధరించుకుందుమా, ఇవా వెతకవలసింది. ఏం కొనుక్కుందుమా, ఏం సంపాదించుకుందామా అని అనుకుంటున్నావు. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, సంపాదించిందంతా వ్యర్థమైపోతుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతాం. పూచుకు పుల్ల కూడా తీసుకెళ్ళలేమట, ఏమి పట్టుకెళ్ళం. పట్టుకి వెళ్ళలేని దాని కొరకు తెగ ప్రయత్నాలు చేసి తెగ ఆరాట పడిపోయి నిద్ర లేక సుఖం లేక మిషన్ కంటే విపరీతంగా ప్రయాసపడిపోతున్న వారు ఉన్నారు ఈ లోక సంబంధంగా. నువ్వెన్ని తిప్పలు పడినా వదిలేసే పోతావు, ఏమి పట్టుకెళ్ళవు. మోసుకుపోతాననే ప్రయత్నాలు కనుక నువ్వు చేస్తూ ఉంటే మోసపోతావని గుర్తుపెట్టుకో. మోసుకుపోయేది ఏమీ లేదు. ప్రభువులో నువ్వు ప్రయాసపడిన క్రియలు తప్ప నీ వెంట వచ్చేది ఏమీ లేదు, ఎవరూ లేరు. మరి ఇంకెందుకు ప్రయాసపడుతున్నావు?
బ్రతుకుట కొరకు ప్రయాసపడు. ఇక బ్రతకే నా ప్రయాస అన్నట్టు ఎప్పుడు ప్రయాసపడకు. నీకు ఆహారం కావాలి కనుక కష్టపడు. ఇంకా తిండి లేకపోతే నేను బ్రతకలేను బాబోయ్ అన్నట్టుగా ప్రయాసపడకు. ప్రయాస ప్రభువులో ఉండాలి తప్ప ఈ లోక సంబంధంగా ఉండనవసరం లేదు. ఎందుకంటే విడిచిపెట్టి దానికోసం ఆరాట పడతావెందుకు? ఐశ్వర్యవంతులు ఈ భూమి మీద అవ్వాలని ఆశపడొద్దు అంటాడు జ్ఞాని అయిన సొలొమోను సామెతలలో. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకు. ఒకవేళ అట్టి అభిప్రాయం ఉంటే దాన్ని మానుకో. ఎందుకంటే నీకు అట్టి అభిప్రాయం కలిగిన ఆ క్షణం నుంచే అది పక్షి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోతుంది అని నీకు ఆలోచన ఉంది. ఐశ్వర్యం పొందాలని, సంపాదించేయాలని. ఏం సంపాదిస్తావు? ఏం సంపాదిస్తావు? ఇప్పుడంతా కూడా న్యూస్లో తెగ స్క్రోల్ అవుతుంది ఒక వ్యక్తి కొరకు. చాలా సంపాదించాడట, కోట్లు గడించాడు, ఒక ఐలాండ్ సొంతంగా పెట్టుకున్నాడు, పెద్ద పెద్ద విమానాల్లో తిరిగాడు, లోక సంబంధమైన నాయకులు గుప్పిట్లో ఉన్నారు తనకి. కానీ అతను చేసిన మోసం ఒక దినాన్ని అతను పట్టించింది. దిక్కుమాలిన సావు చచ్చాడు. సంపాదించాడు, ఎవరు తీసుకున్నారు, ఎవరు పొందుకున్నారు, అతను సంపాదించింది ఏమైంది ఇప్పుడు? కొద్ది కాలం ఆనందించుంటాడు శారీరకంగా, కొద్ది కాలం నేను ఒక గొప్ప అని కనిపించుంటాడు, అంతవరకు మాత్రమే. తర్వాత అతని జీవితం క్లోజ్ అయిపోయింది. ప్రపంచంలోనే ఒక నియంతగా ఎదిగి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లనే తన చేతుల్లో పెట్టుకున్నాడు, ధనవంతుల్నే చేతిలో పెట్టుకున్నాడు. కానీ ఏమీ పట్టుకుపోలేదండి. సంపాదించాడు, ఎవరు తీసుకున్నారో అతనికి తెలియకుండా పోయిందంతే. ఇది ఈ లోక సంబంధమైన సంపాదన సంపాదిస్తే మిగిలేది అదే. కాబట్టి గుర్తుపెట్టుకో, ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని పొందటానికై ప్రయత్నం చేయి. దేవుని కృపా వరములను పొందుకోవటానికట వారు లోపము లేని వారిగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఎంత ధన్యత!
దేవుని వరాలను పొందుకోవడానికి దేవుడు వాళ్ళకి అనుకూలతనిచ్చాడు. ఆ వరాలు ఎలాంటి వాట? ఏ లోపము లేనివి. సంఘం గురించి చెప్తూ దేవుడు మిమ్మల్ని పిలిచాడు కదా, ఆ పిలిచిన దేవుడు మిమ్మలను స్థిరపరుస్తాడు, మిమ్మలను స్థిరపరుస్తాడు అని చెప్తూ, మామూలుడు కాదైనా నమ్మదగిన దేవుడు, మిమ్మల్ని స్థిరపరచడానికి ఆయన నమ్మదగిన దేవుడు అని చెప్తున్నాడు. ఆ సంఘం కృప పొందుకున్న సంఘంగా కనబడుతుంది. రెండోది ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం పొందిన సంఘంగా కనబడుతుంది. మూడోది దేవుని రాక కొరకు ఎదురు చూసిన సంఘంగా కనబడుతుంది. అందుకని యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు అని. ఎంత భాగ్యం అండి! ప్రతి నిజ క్రైస్తవుడు ఎదురు చూసే అతి ప్రాముఖ్యమైన విషయం ఇది, యేసుక్రీస్తు రాక. కొరింథీ సంఘం అట్టి స్థితికి ఎదిగారట. అందుకే పౌలు గారు ఆ సంఘానికి ఈ మాటలు చెప్తున్నారు. ఇన్ని ప్రోత్సాహకరమైన మాటలు చెప్పి మీరు ఇలాగున్నారని చెప్తూ ఆయన ఏ ఉద్దేశం చేత ఈ పత్రికను రాస్తున్నాడో దాని గురించి వివరం మొదలు పెట్టాడు. మీలో కక్షలున్నాయి, ఏక మనసు, ఏక తాత్పర్యము మీలో లేవు. అయితే మీకు అలాంటి మనసు ఉండకూడదు, మీరు అట్టివారుగా ఉండకూడదు, ఎందుకంటే ఆయన మీ కొరకు ప్రాణం పెట్టాడు అని చెప్తూ మీరు ఏమనుకుంటున్నారంటే, నేను పౌలు ద్వారా రక్షించబడ్డాను గనుక పౌలు వాడను, కేఫా అంటే పేతురు, పేతురు ద్వారా రక్షించబడ్డాను గనుక నేను పేతురు వాడను, నేను యేసుక్రీస్తే నాకు రక్షణ అనుగ్రహించారు గనుక నేను యేసుక్రీస్తుకు సంబంధించిన వాడను అని చెప్తున్నాడు. నేను పౌలు వాడనని, ఒకడేమో అపోల్లో వాడనని, ఒకడేమో కేఫా వాడనని, మరొకడు క్రీస్తు వాడనని మీరు చెప్పుకుంటున్నారు. అసలు యేసుక్రీస్తు విభాగించబడి ఉన్నాడా? పౌలునైన నేను మీ కొరకేమన్నా సిలువ వేయబడ్డానా? నా నామమున మీకేమన్నా బాప్తిస్మం ఏమన్నా ఇచ్చేనా?
ఆయన విభాగించబడి లేడు కదా. పౌలైనా, పేతురైనా, అపోల్లో అయినా, మరొకరు ఎవరైనా సరే యేసుక్రీస్తునే మీ ముందు చూపించాం కానీ మా స్వార్థాన్ని, మా వ్యక్తిగతాన్ని, మా నామాన్ని మీకేమీ ఆపాదించలేదు కదా. అలా నేను నా మీద ఎవరు అనుకోకుండా ఉండేటట్లుగానే నేను 3 కుటుంబాలకు మాత్రమే నేను బాప్తీసం ఇచ్చాను అంటున్నాడు. పౌలు గారు చాలా సంఘాలు కట్టాడు, కానీ ఆ చాలా సంఘాలు కట్టినా అందులో 3 కుటుంబాలకు మాత్రమే బాప్తీసం ఇచ్చాడట. మిగతా కుటుంబాలకు బాప్తీసాలు భక్తుల ద్వారా ఇప్పించేశాడు ఆయన. అందుకే ఆ మాట అంటున్నాడు, నేను ఈ కుటుంబాలకు తప్ప మరొక కుటుంబాలకు నేను బాప్తీసం ఇవ్వలేదు. క్రిస్పునకు ఇచ్చాను, గాయికి ఇచ్చాను, స్తెఫను ఇంటి వారికి బాప్తీసం ఇచ్చాను తప్ప ఇంకెవరికి ఇవ్వలేదని చెప్పేశాడు. అసలు నేను ఎందుకు పిలువబడ్డాను అని అంటే క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికే నేను పిలువబడ్డాను, పంపబడ్డాను తప్ప మరొకటి ఏమి కాదు. నశించిపోతున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. చెబుతుంటే ఆ మాటలు వారికి వెర్రితనంగా ఉంటున్నాయి, కానీ రక్షించబడిన మనకి అది దేవుని యొక్క శక్తి అని నేను గుర్తించాను అని. ఆత్మ సంబంధంగా మనం ఏమై ఉండాలి అని అంటే రక్షించబడిన వారమైతే దేవుని శక్తిని పొందుకున్న వారుగా ఉంటాము. ఈ లోక సంబంధమైన జ్ఞాని కానీ, శాస్త్రి కానీ, ఈ లోకంలో తర్కవాదం చేసేవాడు కానీ, ఈ లోక సంబంధంగా ఏదైనా ఉండి ఉంటే దాని గురించి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే అది దేవుని దృష్టిలో వెర్రితనంగా ఉంది. మీరేదో పెద్ద వాదించేవారని, లేకపోతే మాకు చాలా విషయాలు తెలుసులే అని మీరు మాట్లాడుతున్నారే, ఈ లోక సంబంధమైన జ్ఞాని అనబడిన వాడు ఎవడైనా ఉంటే వాడు దేవుని దృష్టిలో వెర్రివాడు. దేవుని జ్ఞానానుసారంగా కాక ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం దేవుని దృష్టిలో వెర్రితనమే. మరి ఈ లోక జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి తెగ ప్రయాసపడుతున్నావు. ఈ లోక జ్ఞానం ఏం చేసుకుంటావు నువ్వు? అది దేవుని దృష్టిలో వెర్రితనం అని చెప్తున్నాడు ఆయన. గ్రీకు దేశస్తులు కట్ట జ్ఞానం వెతికే పరిస్థితులు ఉన్నాయట. వారు జ్ఞానాన్ని వెతుకుతూ ఉంటారట. ఎప్పుడు కూడా రకరకాలైన పుస్తకాలు చదువుతూ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారట. యూదులైతే సూచక్రియలు కావాలంట వాళ్ళకి. యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా పర్యాయాలు వెంబడించేటప్పుడు మాట్లాడుతున్న మాటలు అవే. ఏదైనా నువ్వు ఒక సూచక్రియ చేస్తావని ఉన్నావు, ఒక సూచక్రియ చెయ్యి అనేవాడు ఎప్పుడు కూడా.
వాళ్ళు సూచక క్రియల మీద పడతారు. ఎందుకంటే వాళ్ళకి ఎగ్జైట్మెంట్ కావాలా. అప్పటికప్పుడు ఏవో కార్యాలు జరుగుతుంటే అబ్బా భలే జరిగింది అని అనిపించుకోవాలి వాళ్ళు. అది చూసి ఆనందించాలా, అవి కోరుతుంటారు వాళ్ళు. కానీ పౌలు ఏమంటున్నారంటే, నేను సిలువ వేయబడిన యేసును ప్రకటన చేస్తున్నాను. ఈ లోక జ్ఞానం నేను ఆశించటం లేదు, ఎందుకంటే అది వెర్రితనం. యూదుల్లాగా సూచక్రియలు చెయ్యాలి అని చేస్తారని ఆలోచన నాకు లేదు. క్రీస్తుని ప్రకటించడం నాకు ముఖ్యం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది ఎందుకు? నశించిన వారిని వెదకి రక్షించుటకు వస్తే ఆ కార్యం కాకపోతే మరొక కార్యాన్ని నేను చేయడానికి నాకు ఇష్టం లేదు. అందుకని మిమ్మల్ని ఎలాంటి పిలుపుతో పిలిచాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అని చెప్తున్నాడు. దేవుడికి ఉన్నటువంటి వెర్రితనం అట లోకంలో జ్ఞానవంతుడికి ఉన్నటువంటి జ్ఞానానికి మించిందట. దేవుడు ఒకవేళ వెర్రితనంగా మాట్లాడితే, వెర్రితనం అనుకుంటే ఈ లోక జ్ఞానానికి మించింది దేవుడు వెర్రితనం అంటున్నాడు. ఆయన పిలిచిన పిలుపు ఎంత గొప్పదో తెలుసా? ఈ లోకంలో ఎవరు అతిశయించుకుంటున్నట్లుగా జ్ఞానులైనా, గనులైనా, గొప్పవారైనా, గొప్ప వంశం వారినైనా దేవుడు పిలవలేదు. దేవుడు ఏర్పాటు చేసుకున్న వారు ఎలాగున్నారు అని అంటే, బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి లోకంలో బలహీనులను, ఎన్నికలేని వారిని వ్యర్థం ఎన్నికైన వారిని వ్యర్థం చేయటానికి ఎన్నిక లేని వారిని, లోకంలో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కారణం ఏంటంటే ఆయన మూలంగా మనం క్రీస్తునందు ఉండాలనేది ఆయన ఉద్దేశం. విలువ లేని, యోగ్యత లేని, అర్హత లేని వారిని దేవుడు ఎన్నుకొని ఆయన గొప్పతనాన్ని ప్రపంచానికి చాటుతున్నాడు. అది దేవుని గొప్పతనం. అందుకనే మనం ఏదైనా అతిశయించాలి అని అంటే దేవుడి జ్ఞానాన్ని బట్టి, నీతిని బట్టి, పరిశుద్ధతను బట్టి మనం అతిశయించాలి. కారణం ఏంటి అంటే దేవుడే జ్ఞానం ఇచ్చాడు, దేవుడే నీతిమంతులుగా తీర్చిదిద్దుతున్నాడు, దేవుడే మనకు పరిశుద్ధతను అనుగ్రహిస్తున్నాడు. ఆయన మనల్ని విమోచించి విమోచనంగా మార్చబడ్డాడు. ఆయన మన విమోచకుడిగా మార్చబడ్డాడు ఆయన.
అందుకనే మనము దేవుని ఉద్దేశంలో శ్రేష్టమైన వారము, ఎన్నికైన వారము, పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారము, ఆత్మ సంబంధంగా ప్రభు కొరకు సంసిద్ధపరచబడవలసిన వారము అని ప్రభు పౌలు గారి ద్వారా నేటి దినాన్న తెలియచేస్తున్నాడు. కనుక దేవుని కృప పొందుతూ ఆత్మ ఐశ్వర్యాన్ని కలిగి ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ పరిశుద్ధులుగాను నిరపరాధులుగాను ఉండి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సహవాసంలో సాగాలని ఈ అధ్యాయం ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు. అటు విధంగా ప్రభులో సాగుదాం. ఏవైనా కక్షలుంటే అవి మానండి. నీకు నువ్వు ఏదైనా గొప్ప అని అనుకుంటే ఆ గొప్పతనాన్ని విడిచిపెట్టండి. ప్రభు కొరకు సువార్తను ప్రకటించి నశించిపోతున్న వారిని రక్షించటానికై పౌలు వలె ముందుకు కదలండి. దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.